హలో ఆల్, మీరు ఈ ఫుడ్ని ఎయిట్ మంత్స్ బేబీస్ నుంచి మీరు ఎన్ని ఇయర్స్ వరకైనా పెట్టుకోవచ్చండి పిల్లలకి. ఓట్స్ తినడం వల్ల బరువు పెరుగుతారు కానీ వెయిట్ లాస్ అనేది అస్సలు కారండి. చాలా యూజ్ అవుతుంది. ముందు ఒక బౌల్లోకి టూ టేబుల్స్ వరకు ఓట్స్ వేసుకొని రోస్ట్ చేసి పక్కన పెట్టాలి. మళ్ళీ ఇంకో బౌల్లోకి కొంచెం నెయ్యి, జీరా, అలాగే కరివేపాకు, ముందుగా తరుముకున్న క్యారెట్ తురుము కూడా వేసి పచ్చివాసన పోయిన తర్వాత కలుపుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో కడిగిన పాలకూరను కూడా వేసుకొని మంచిగా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల వరకు కుక్ చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత మనం ముందుగా వేయించుకున్న ఓట్స్ కూడా యాడ్ చేసుకొని మరో రెండు నిమిషాల వరకు బాగా కలుపుకుంటూ కుక్ చేయండి. అడగంటుతున్న టైంలోనే టూ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని సాఫ్ట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా మొత్తం కుక్ అవుతున్నప్పుడే వన్ ఇయర్ ఎబో పిల్లలు ఉంటే సాల్ట్ యాడ్ చేసుకోండి. వన్ ఇయర్ బిలో ఉంటే అవసరం లేదండి. ఇలా సాఫ్ట్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒకవేళ మీ పిల్లలు వన్ ఇయర్ ఎబో ఉండి ఇలానే తినగలుగుతారు అనుకుంటే ఇలానే తినిపించండి. లేదు అనుకుంటేనే నేను చూపించే ప్రాసెస్ ఫాలో అవ్వండి. ఈ విధంగా స్ట్రైనర్లో వేసి మంచిగా స్మాష్ చేయండి. స్మూత్గా స్మూత్గా మ్యాష్ చేసిన తర్వాత చల్లరనాక మీ చిన్నారులకి తినిపించండి. చాలా మంచిదని ఓట్స్ పిల్లలకి వెయిట్ గెయిన్ చాలా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్.